July పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖులలో vruchika రాశి వారికి ప్రియమైన వారి నుండి ఒక vartha అనేది వస్తుంది. ఇక vruchika రాశి వారికి priyamaina vari nundi ఎలాంటి vartha అనేది వస్తుంది, vruchika రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ఏంటి అనేటటువంటి
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ జి లక్ష్మణరాజు గుప్త నిధులు వెలికి తీయబడను. మీకు ఎటువంటి సమస్య అయినా గురువు గారిని సంప్రదించి మంచి పరిష్కారాన్ని పొందండి. శత్రుభయం, కుటుంబ శాంతి, వ్యవసాయం, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, రాజకీయ ఫలితాలు, విదేశీ ప్రయాణం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం లేని వారికి నాగబంధనం నివారం, ప్రేమలో మోసపోయిన వారికి, ధనలక్ష్మి నిలకడ లేని వారికి నాగసాధు అఘోరా గారు ముఖము లేదా ఫోటో చూసి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. Guruji G Lakshmanaraju cell number nine three nine one double nine five double one two.
పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక vruchika రాశిలో జన్మించిన వారి యొక్క పూర్తి అంటే గురించి వారి గురించి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉంటారు అంటే సాధారణంగా వీరి యొక్క లక్షణాలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే వీరు ఏదైనా చేస్తే ఏదో చేశామా అంటే చేశాము అన్నట్లుగా కాకుండా ఏది చేసినా ఒక ప్రాసెస్డ్గా మంచి అంటే మంచిగా ఉంటుంది. అది ఏదైనా సరే అది వీరు ఏదైనా చేస్తే ఇంకొకరు వంక అనేది పెట్టకుండా ఉంటుంది. అలా వీరు చేసేది అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. అలానే వీరు ఏది చేసినా సరే ఉపయోగపడేలాగా ఉంటుంది. ఈ vruchika రాశి వారికి అంటే ఏదైనా సరే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ధైర్యంతో పాటు ఈ vruchika రాశిలో జన్మించిన వారు ఈ vruchika రాశి వారిలో కోరికలు ఎక్కువగా అంటే స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే ఎవరైనా ఒకటి అనుకొని చేస్తే చేస్తాంలే, లేకపోతే లేదు అని వదిలివేస్తూ లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ vruchika రాశి వారు అలా కాదు. ఏదైనా సరే ఒకటి అనుకున్నారు అంటే అది ఎంత కష్టమైనా సరే, ఎంతైనా కష్టం కానీ కానీ దానిని చేసి తీరుతారు. అలా వీరు ఒకటి అనుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. చాలా అంటే చాలా అధికంగా ఉంటుంది. పట్టుదల అనేది వీరికి ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే ఎవరైనా సరే అంటే ఏ విషయంలో అయినా ఇది చెయ్యొద్దు, ఇది చాలా ప్రమాదం అని చెప్పినా కూడా ఖచ్చితంగా అది వద్దు అన్నది చేసి తీరే అంత గొప్ప వ్యక్తులని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా సరే వద్దు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసి తీరుతారు. వద్దు అన్నది కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరుతారు. అలానే అందులో విజయాన్ని కూడా పొంది తీరుతారు. అలాంటి వ్యక్తులు ఈ యొక్క vruchika రాశివారు. ఈ vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మంచి విలువైనటువంటి పనులతో ఉంటారు. అలానే వీరు చేసినటువంటి ప అంటే పనిలో ఖచ్చితంగా ఒక కన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, క్లారిటీ అనేది ఉంటుంది. అలానే వీరు ఉద్యోగం చేసే దగ్గర కూడా ఈ యొక్క క్లారిటీనెస్తో, వినూత్న ప్రయత్నాలతో, కొత్తగా చేసిన ప్రయత్నాల వల్ల ఇక ఈ vruchika రాశి వారికి అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరేటటువంటి సమయం అయితే రాబోతూ ఉంది. ముఖ్యంగా ఈ vruchika రాశికి అంటే vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రియమైన వారు అంటే వారిని ఇష్టపడే ఇష్టపడేవారు కావచ్చు, లేదా vruchika రాశి వారిని అంటే vruchika రాశి వారిని ఎవరైనా ఇష్టపడేవారు కావచ్చు, లేదా vruchika రాశి వారు ఎవరినైనా ఇష్టపడుతున్నట్లు అయితే ఆ వ్యక్తి నుండి ఒక చల్లని తీపి కబురు లాంటి vartha అయితే వినబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అది ఎలాంటి vartha అంటే కనుక ఈ vruchika రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి శుభప్రదమైనటువంటి ఒక vartha అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో అయితే గోచారం అనేది చాలా అనుకూలంగా ఉన్నందువల్ల అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో vruchika రాశి వారికి అంటే శుభవార్తలు ఏ విధంగా ఉంటాయంటే వీరికి ఏదైనా చిన్న గొడవ నడవటం కానీ, చిన్న చిన్న గొడవలు, సమస్యలు ఇలాంటివి ఏవైనా ఉంటే గనక అవి ఈ సమయంలో తొలగిపోయి మళ్ళీ మీరు మీతో మాట్లాడను అని అన్న వ్యక్తులే మీతో మాట్లాడటం కానీ, తిరిగి మీతో చాలా సరదాగా మాట్లాడటం కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నట్లు ఉన్నట్లు అయితే గనక ఇక మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇలా మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు కొన్నిసార్లు ఈ విధంగా కూడా మీతో మాట్లాడటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క vruchika రాశి వారికి ఇక ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే చాలా బలమైన కోరికను పెట్టుకుంటారు. అది సాధించేంత వరకు కృషిని చేస్తూనే ఉంటారు. అంతేకాదు ఈ యొక్క vruchika రాశి వారికి ఇష్టమైనటువంటి వ్యక్తుల నుండి కొన్ని శుభవార్తలు అనేవి రావటం వల్ల చాలా సంతోషంగా ఉంటారు కూడా. ఈ రాశి వారికి అనుకోకుండా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైనా ఉన్నా ఆ ప్రమాదాల నుండి కూడా ఈ సమయంలో వీరు బయటపడతారు. ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఆస్తి వివరాలలో ఉన్నటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కానీ అవి ఈ సమయంలో అన్నీ కూడా సెట్ అయిపోతాయని చెప్పుకోవచ్చు.
vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే ఈ విధంగా ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇష్టమైనటువంటి వ్యక్తి నుండి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రతికూలమైనటువంటి ప్రభావాల నుండి కూడా విముక్తి అనేది లభించబోతూ ఉంది. అలానే వీరి యొక్క జాతకంలో అంటే ఫలితాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా కలిసి వస్తాయి, అంటే అనుకూలంగా ఉన్నాయి. వీరు ఏదైనా ఆలోచిస్తే ఖచ్చితంగా కూడా అది నిజమవుతుంది. అంటే వీరు ఏదైనా ఆలోచించి ఆచితూచి అడుగులు వేసేటటువంటి వ్యక్తులు. vruchika రాశి వారికి ఈ విధంగా ఫలితాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. ఇక vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి priyamaina వ్యక్తుల దగ్గర నుండి ఫోన్ కాల్ అయితే రావటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఫోన్ కాల్ రావటంతో పాటు వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. ఫోన్ కాల్ రావటం అంటే అందులో ఏదో ఒక గుడ్ న్యూస్ కూడా వస్తుంది. శుభ పరిణామాలను వీరు ఎక్కువగా ఎదుర్కొంటారు. వీరు చేసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. అలానే వీరికి జాతకంలో కూడా ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి ఈ సమయంలో. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి సాధారణ రోజుల్లో కంటే కూడా ఈ రోజున అంటే వీరికి జులై పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తారీఖులలో ఎక్కువగా కలిసి వస్తుంది. సాధారణం కంటే కూడా ఈ రోజులలో వీరికి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ప్రతికూల పరిస్థితుల నుండి విముక్తి కూడా ఈ సమయంలో లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.